హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. రైతు భరోసా పథకానికి సంబంధించి ఇప్పటివరకు ఎన్ని ఎకరాలకు జమ చేశారు ఏంటి అనేది క్లియర్గా తెలుసుకుందాం. నెక్స్ట్ ఎన్ని ఎకరాలకు జమ చేశారనేది తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ విషయంలో అయితే రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ ఇప్పటి వరకు 4 ఎకరాల వరకు అయితే జమ చేసినట్లు ప్రభుత్వం అయితే చెబుతుంది. మొన్న మనకు ఈ 3 నుంచి 4 ఎకరాల భూమి కలిగిన రైతులకైతే అమౌంట్ అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. అయితే చాలామంది రైతులు ఇంకా మాకు జమ కాలేదని అంటున్నారు. ఎవరైతే అమౌంట్ జమ కాలేదో వాళ్ళు మీ దగ్గరలో ఏఈఓ దగ్గరికి వెళ్ళి ఎందుకు జమ కాలేదనేది అయితే తెలుసుకోండి. ఓకే, వాళ్ళైతే క్లియర్గా చెప్తారు అమౌంట్ ఎందుకు జమ కాలేదు, ఎప్పుడు జమ అవుతుంది అనేది. ఇంకా నెక్స్ట్ 5 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే 4 నుంచి 5 ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు రైతు భరోసా అమౌంట్ అయితే నెక్స్ట్ ఇప్పుడు 30 తారీఖు లోపు అయితే పడే అవకాశం అయితే ఉంది. 30 తారీఖు లోపు ఈ 5 ఎకరాల లోపు రైతులకు అమౌంట్ జమ చేస్తామని ప్రభుత్వం అయితే చెప్పింది. మరి మీకు అమౌంట్ జమ అయిందా లేదనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.